ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair bulls market. కోడే ఉంది, దీని రేట్ ఏందో చూద్దాం. ఎంత? లక్ష పదహైదు, లక్ష పదివేలు. ఎటు సైడ్ పోతుంది పని? రెండు పక్కల పోతుంది. ఎక్కువ ఏ సైడ్ పోతుంది? ఎక్కువ ఏ సైడ్ పోతుంది? రెండు పక్కల ఎటు సైడ్ బాగా పోతుంది. మన ఊరేది? ఎమ్మిగనూరు పక్కన నాగలదిన్నె నుంచి వచ్చినాం. ఏం పేరు నీ పేరు? రంగాన్ని. అడిగిరు ఎవరన్నా మళ్ళా? ఎంత అడుగుతారు? ఎనభై ఐదు వేలు అడిగిపోతున్నారు. నువ్వే ఆడికైతే ఇచ్చిపోదాం అనుకుంటే తొంభై వేలు అయితే ఇస్తావు ఫైనల్గా. తొంభై ఎనిమిది లాస్ట్ రేట్ ఇచ్చేది. నెంబర్ చెప్పు సార్ నీది. చూస్తున్నారు చూసేటోళ్ళు అయితే. మంచి బిగ్ సైజ్ ఉంది కోడైతే. Eight double zero double eight four double one five zero. Friends, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాట్లాడుకోవచ్చు ఫ్రెండ్స్. మరి వీళ్ళతోన కొత్త వాళ్ళు చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.